కెప్టెన్సీ కోసం ఏడిసింది కదా, సో ఎవరి మీద డిపెండ్ అవ్వట్లేదు అవ్వట్లేదు అని చెప్పేసి నిన్న ఏడవడం ఏ మేర కరెక్ట్ అనుకుంటున్నారమ్మా?
బ్రో, కొంచెం ఫోన్ పక్కన పెట్టా, కొంచెం బ్యాక్ పెట్టవా? వెనక్కి రా బ్రో. దగ్గర ఫోన్.
అంటే తన ఎమోషన్ అండి అది, ఏడ్చింది ఓకే.
మొత్తం కెమెరానే వస్తుంది. కొంచెం వెనక్కి వెనక్కి రా
కాకపోతే నేను ఏమంటానంటే
బ్రో, కొంచెం ఫోన్ వెనక్కి.
ఏ ఆగు.
ఆ గేమ్ ఆడే వాళ్ళని చేయాలని చెప్పేసి ఒక ఇదితో చేస్తారన్నమాట కెప్టెన్సీ కెప్టెన్సీ అనేది.
ఊకే మాట్లాడు, మైక్ లేదు నాది.
కాబట్టి దివ్య ఏంటంటే ఎమ్మెల్యే గారు తీయడం చాలా పాప తనుజ తీయడం చాలా పాప అంటున్నారు. ఆ తను ఏడవడం అన్ని కూడా జాలి అట్లా వెళ్ళిపోతుంది అనమాట. కానీ నేనేమంటానంటే అక్కడ ఎమ్మెల్యే గారు తీస్తే ఆ రీతుకి వస్తే ఓకే పర్లేదు దివ్యాకి, కాకపోతే ఆ, తనుజ తీయకపోతే ఎమ్మెల్యే గారు రీతు ఉంటే ఓకే, ఓకేనా. కాకపోతే ఇక్కడ ఎమ్మెల్యే గారు రీతు గారు సారీ తనుజ గారు రీతు గారు ఉంటే ఖచ్చితంగా తనుజ గారికి సపోర్ట్ చేస్తారు కాబట్టి అందుకని చెప్పేసి తనుజ తీస్తారనమాట. అర్థమైందా? ఇది మెయిన్ మ్యాటర్. సో ఇక్కడ దివ్య తీయడంలో నాకు తప్ప అనిపించలేదు, ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ లో ఎమ్మెల్యే గారు రీతు గారికి పడింది, గేమ్ పెట్టారు, గేమ్ ప్రకారమే వెళ్ళింది తప్ప ఆడియన్స్ పోలింగ్ కూడా కాదు కదా.
అంటే తనుజ ఏమంటుందంటే పర్సనల్ గా తీసుకొని నన్ను బయటికి పంపించి.
సో దాంట్లో అబద్ధం లేదు. ఆబ్వియస్లీ నా దగ్గర చిన్న వీడియో ఉంది, నా ఫోన్ ఎక్కడుందో మీకు చూపించాలంటే చూపిస్తాను.
ఆ.
బిగ్ బాస్ లో అదే బిగ్ బాస్ లో అదే తనుజ గారు ఆ మన దివ్య అని చెప్పేసి ఇంకొకరు ఇద్దరు సేమ్ ఇట్లానే గేమ్ గురించి ఆడుతున్నప్పుడు నేను తీయను అని చెప్పింది. ఎవరు? తనుజ వచ్చి దివ్యని నేను తీయను అని చెప్పింది. ఫైనల్ గా ఎండింగ్ లో వచ్చినప్పుడు మాత్రం తీసేసింది దివ్యని. అదే నాకు మాట ఇచ్చావు కదా తీయను అని చెప్పి, మరి ఎందుకు తీసావంటే అంటే అలా కాదురా అది ఇది అని చెప్పి కారణాలు చెప్పింది. మరి ఈ రోజు అదే దివ్య తనుజ తీసినప్పుడు మాత్రం పర్సనల్ రీజన్ అంటే ఎంతవరకు కరెక్ట్? అర్థమవుతుందా? టిట్ ఫర్ టాట్ ఇచ్చారు అంతే, ఇంకా వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు, దానికి ఎవడేం చేయలేరు, ఓకేనా. సో ఆ నెక్స్ట్ వన్, నన్ను ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర చెప్పావు కదా తీయనని చెప్పి అని తను క్లారిటీగా చెప్పిందండి. తనుజ నువ్వు రీతు ఉంటే మాత్రమే నేను నీకు సపోర్ట్ చేస్తాననింది. సో అక్కడ ఇమ్మాయిల్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇమ్మాయిల్ గారు సపోర్ట్ చేసింది. సో తను ఎక్కడ అబద్ధం చెప్పలేదు, అర్థమైంది. కాకపోతే కళ్యాణ్ గారికి మాట ఇచ్చావు కదా అని చెప్పేసి కళ్యాణ్ గారి విషయంలో కొంచెం ఇబ్బంది పడింది.
ఉమ్.
కానీ ఆ విషయం కూడా చెప్తాను. ఇప్పుడు అదే అదే కళ్యాణ్ గారు ఆ రోజు ఇమ్మాయిల్ గారికి మాట ఇచ్చి సంజన గారు చేశారు. మరి ఆ రోజు పడిన ఎండపోటు ఈ రోజు మీకు పడింది, దాని తప్పే ఉంది. సో అలా జరుగుతుంది మొత్తానికి.
మరి కళ్యాణ్ ఎందుకు తనుజ కోసం అంత పోరాడుతున్నాడు అనుకోవచ్చు?
ఫ్రెండ్ కదండి, స్టార్టింగ్ నుంచి కూడా వాళ్ళిద్దరికి మంచి బాండింగ్ ఉంది, ఫ్రెండ్షిప్ కదండి, తప్పలేదు కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇమ్మాయిల్ గారి కోసం సంజయ్ గారు ఒక మాట అన్నారు, అవును ఎంతకైనా ఎవరున్నా సరే మా కొడుకుంటే అక్కడ ఖచ్చితంగా తనకి సపోర్ట్ చేస్తానని, సో చేస్తారు. మరి అలానే తిను కూడా కళ్యాణ్ తన కోసమే చేస్తాడు. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే అండి, ఒకటి అయ్యన కెప్టెన్ అయితే ఆ అంత బాగోదు కదా.
మరి
ఇప్పుడు ఏ సీజన్ లో కూడా మనకి అయిన కెప్టెన్ ఎక్కడ అయినట్టు ఏం లేదండి, అర్థమవుతుందా? ఆల్మోస్ట్ కొత్త వాళ్ళకి ఇస్తారు. కెప్టెన్సీ అనేది దేనికి పెడతారు అంటే ఇల్లుని ఎవరు రూలింగ్, వీళ్ళ రూలింగ్ ఎలా ఉంటుంది అనే దానికోసం పెడతారు. అయిన వాళ్ళే అయితే దాంట్లో కొత్తగా ఏముంటుంది ఇంకా హౌస్ లో. సో అది కొంచెం బాధ అనిపించింది.
ఉమ్.
అలా కాకుండా వేరేగా అయితే బాగుండేది అనిపించింది.
మరి తనుజ వచ్చేసి రా- పవన్ కళ్యాణ్ ఎందుకు పట్టించుకోవడం లేదు? అంటే కొంచెం ఇబ్బంది పెడుతుంటాయి కదా.
కళ్యాణ్ పట్టించుకోకుండా ఏం లేదండి, లైవ్ చూస్తే మీకు అర్థమవుతుంది, పట్టించుకుంటుంది తను. కాకపోతే ఇక్కడ ఎపిసోడ్ లో మనకి అవి చూపించట్లేదు అంతే. సో తను మళ్ళీ బ్యాట్ చేయడం ఎందుకు ఇంట్రెస్ట్ అంటే ఇష్టం లేదేమో, అందుకని ఎపిసోడ్ అలా కట్ చేస్తారేమో.
ఉమ్.
లైవ్ లో పట్టించుకుంటున్నారండి, అట్లా ఏం లేదు.
కానీ పబ్లిక్ ఏమంటున్నారంటే తనుజని ఎలిమినేట్ చేస్తే అయిపోతుంది, కన్నింగ్ గేమ్ ఆడుతుంది, సేఫ్ గేమ్ ఆడుతుంది, ఆ, ఏడుస్తుంది, సీరియల్ యాక్టింగ్ చేస్తుంది అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
యా యాక్చువల్ గా ఇప్పుడు ఎవరైతే ఆ బ్రదర్ అన్నారో బేసిక్ ఆ బ్రదర్ దగ్గర ఇంకో పది మంది అన్నారు అంతే, మిగతా వాళ్ళందరూ తనుజ గారికి సపోర్ట్ ఉన్నారు. నేను నెగిటివ్ గా చెప్పినా కూడా నన్ను కూడా కామెంట్లు వేసుకుంటున్నారు, అది వేరే విషయం. బట్ నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా, మీరు కామెంట్లు తిట్టండి, ఏమైనా చేయండి, మనం చేయలేము. బట్ ఇప్పుడు ఆ బ్రదర్ అన్నట్టు సెంటిమెంట్ సీరియల్ యాక్టింగ్ అవన్నీ కాదు, తను ఉన్న ఎమోషన్ అది, ఓకేనా, సీరియస్ ఎమోషనే. కాకపోతే బిగ్ బాస్ లో అది ప్రతిసారి చేస్తే వర్కౌట్ అవ్వదు, అది కొంచెం ఆలోచించాలి. కాకపోతే ఇప్పుడు మన మైండ్ ఒకలా ఉంటుంది, మన మనసు ఒకలా ఉంటుంది. సో తను ప్రతిదీ మనసు తీసుకుంటుంది, అందుకే కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుతుంది అనమాట. ఎక్కువ ఆలోచించడం, బాధపడడం అది తప్పైతే కాదండి, తను రియల్ గా చేస్తుంది అది. సో అది
ఉమ్. సో ఓవరాల్గా బిగ్ బాస్ చరిత్రలోనే ఒక్కసారిగా నామినేషన్ కాని ఇమాన్యుయల్, అంటే ఇప్పుడు ఎన్ని సీజన్లు నడిచినా ఒక్కసారి బి నామినేట్ కాని ఒక ఏకైక వ్యక్తి ఇమాన్యుయల్. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
చూసేదేముందండి, తన ఆట బాగుంది, తను ఎంటర్టైన్ చేస్తున్నాడు, అందరితో మంచిగా ఉంటున్నాడు, బాండింగ్ పరంగా సీరియస్నెస్ ఉంది.
ఉమ్. ఉమ్.
సో అన్నిట్లో తను హై లెవెల్లో ఉన్నాడు కాబట్టి తను ఎవరు చేయట్లేదు.
ఉమ్. ఉమ్.
అంతేగాని ఇప్పుడు చేయాలనుకుంటే ఏదో రీజన్ పెట్టి చేయొచ్చు.
అన్ మరి
అన్ని విధంగా బాగున్నారు కాబట్టి ఆయన ఉన్నారు. ఇప్పటికి మళ్ళీ సెకండ్ కెప్టెన్ అయ్యారు, ఏమో చెప్పలేము, మళ్ళీ కూడా కెప్టెన్ అవ్వచ్చు, చెప్పలేము. కానీ ఇంకోసారి కెప్టెన్ అయితే మనం చూడడానికి బాగోదు అనమాట. సో అట్లా
సో ఇమాన్యుయల్లో హౌస్ నుంచి బయటికి వెళ్ళేదానికి ఏ చిన్న తప్పు బీ చేయట్లేరు అంటారా హౌస్లో?
ఎల్ల వెళ్ళడానికి తప్పు చేస్తారు, వెళ్ళకపోతే తప్పు చేస్తారు, ఇవన్నీ ఏమి ఉండవండి.
అంటే వాళ్ళకి కనిపించట్లేదు అంటారా? అంటే నామినేట్ చేసేదానికి పాయింట్స్ ఏమైనా ఇవ్వట్లేదు, లీడ్స్ ఇవ్వట్లేరు అంటారా?
ప్లేస్ ఇవ్వడం ఇవ్వకపోవడం కాదు, ఇప్పుడు అట్లా అనుకుంటే మన తనుజ గారిని ఫేక్ గా అదే సారీ సేఫ్ నామినేషన్ లేకపోతే బై మిస్టేక్ మర్చిపోయి చేస్తే చేశారు కదా, అది మిస్టేక్, అది కూడా చూపించి చేసుకోవచ్చు చాలా మంది. కానీ అది క్లియర్ అయిపోయింది, అదేదో ఆయన తెలియక బై మిస్టేక్ గా చెప్పారు కదా, చేశారు కదా మర్చిపోయి అని చెప్పి ఒక సెన్స్ లో తీసుకున్నారు కాబట్టి ఆయన చేయలేదు. నేను అదే చెప్తున్నాను, ఆయన కావాలని ఆడట్లేదు, ఉన్నది ఉన్నట్టు ఆడుతున్నాడు. సో జెన్యున్ గా ఆడుతున్నాడు కాబట్టి ఆయన నిలబడి ఉన్నారు. నెక్స్ట్ టాప్ ఫైవ్ లో ఉంటారు, విన్నర్ కూడా అవ్వచ్చేమో చెప్పలేము. అయితే హ్యాపీ.
అందరి దగ్గర వెళ్ళి కమెడియన్ అని చెప్పేసి అందరి అందరి విషయంలో దూరి కొంచెం మ్యానిపులేట్ చేసి అందరితో మంచి అనిపించుకొని నామినేషన్లో రాకుండా ఉండడాన్ని ఏమైనా స్ట్రాటజీ వాడుతున్నాడు అనుకోవచ్చా?
మ్యానిపులేషన్ అని మీరు అనుకుంటున్నారు, బయట ఆయన ఉండే పర్సన్ కూడా అలానే ఉన్నారని మాకు తెలుసు కొంచెం, ఓకేనా.
ఉమ్. ఉమ్.
అంటే జబర్దస్త్ కానీ ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు సో ఆయన జెన్యున్ పర్సన్ అండి, అట్లా ఏం కాదు, అందరితో కలిసిపోయే వ్యక్తి ఆయన, అందరితో కలిసిపోతుంటారు, యాజ్ అలానే ఉంటారు. కానీ బాండింగ్ ఒకరితోనే పెట్టుకోండి, చూసారు లేదో అమ్మ అమ్మ అని చెప్పి సంజన గారితో ఉన్నారు తప్ప మిగతా వాళ్ళందరితో ఏం లేరు కదా. అంతలా ఉన్నా అందరితో మాట్లాడుతున్నారు, అందరితో కలిసి ఉన్నారు, బాండింగ్ అందరితో పెట్టుకుంటే అది ఫేక్, అలా లేరు కదా, సో అది ఫేక్ కాదు.
ఉమ్. ఉమ్, లేదు.
సో అట్లా
నెక్స్ట్ వీక్ తనుజ అవుతుందా కెప్టెన్ అవుతుంది?
అవ్వాలని నేను కూడా అనుకుంటున్నానండి, ఎందుకంటే పాపం మరీ ఇంత ఏడుస్తుంది కదా. సో ఇద్దాం పాపం, ఉన్న ఈ సీజన్ అయిపోయే లోపల ఒక కెప్టెన్సీ ఇద్దాం, తనుజాకి ఇద్దాము, అండ్ మన రీతు కూడా ఇస్తే బాగుంటుందని నా ఫీలింగ్ అండి.
ఆ. అలా లడ్డుకి రావట్లేదు ఇన్స్టాగ్రామ్.
రీతు కానీ డిమోన్ పవన్ అర్థం కాదు.
ఏడిస్తే క్యాప్టెన్ ఎందుకు, కప్పే ఇచ్చేసేయండి అయిపోతుంది.
బ్రో
అందరూ
ఏడిస్తే క్యాప్టెన్సీ ఎందుకు, కప్పు.
ఇటు రండి బ్రో, మీరు ఇటు రండి, మీరు రండి రండి
రా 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 బ్రో.
రైట్ రైట్ రైట్.
మనతో రండి రండి.
ఏ రా ఏ రా.
ఆ, ఇప్పుడు చెప్పండి రండి.
ఏడిస్తే క్యాప్టెన్సీ ఎందుకు, కప్పే ఇచ్చేసేయండి అంటున్నా.
ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు తను ఒక్కటే కాదు ఏడ్చింది బిగ్ బాస్ లో, తనుజానే కాకుండా చాలా మంది ఏడ్చారు. మీకు ఆ ఏడుపు కనిపి కనిపించకపోవడం అది ఎంతవరకు నాకు తెలియదు, కానీ తనుజ గారే కాకుండా చాలా మంది ఏడ్చారు.
ఇప్పుడు
ఇప్పుడు మీరు ఉన్నారు bro, you are very strong boy, okay?
నేను Strong.
But నేను వెరీ సెన్సిటివ్.
ఓకే.
పైకి నేను ఇప్పుడు స్ట్రాంగ్ కనిపిస్తా, చాలా సెన్సిటివ్.
దగ్గరకుండి దగ్గరకుండు.
అరగంట అవుతుంది.
అయిపోయింది తాత, లాస్ట్ ఫైనల్ అయిపోయింది, లాస్ట్ ఫైనల్.
అరగంట.
ఆయన గొడవ పడతాడు తాత, ఆయన గొడవ పడతాడు.